అందరికీ నమస్తే. వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లాలో ఎట్లాంటి వార్తలు ఉన్నాయి, ఎట్లాంటి అంశాలను జర్నలిస్టులు అన్నలు తీసుకొచ్చిర్రో చూద్దాం. సీఎంఆర్ఎఫ్ బిల్లులపై ఆసుపత్రిలో విచారణ, అదే సీఎం రిలీఫ్ ఫండ్ బిల్లులపైన ఆసుపత్రులలో విచారణ. రెండు ఆసుపత్రుల్లో ఫైళ్లను పరిశీలించిన డిఎంహెచ్ఓ రాహుల్ ఆసుపత్రి వద్ద గొడవ. కోల్ సిటీ గోదావరిఖని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న రాహుల్ హాస్పిటల్ దగ్గర ఓ గొడవ జరిగిందట. అది గొడవ అని చెప్పేసి అన్న చెప్తున్నాడు. మరి చూడాలి ఎట్లాంటి అంశం ఉంది. ఆ డిఎంహెచ్ఓ మేడం గారు తనిఖీలు చేసారు. ఏ విషయంలో? సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో పెద్దపల్లి జిల్లాలో గతం మొన్న శుక్రవారం రోజు చేసిర్రు. అదేవిధంగా నిన్న శనివారం రోజు గోదావరిఖని పట్టణంలో చేసిర్రు. అయితే ఇక్కడ కొన్ని ఆసుపత్రులలో పరిశీలించగా ఎట్లాంటి అంశాలు వచ్చినాయి, ఏమొచ్చినాయో వార్త చూద్దాం. మమతా ఆసుపత్రిలో రికార్డులను పరిశీలిస్తున్న డిఎంహెచ్ఓ అన్నప్రసన్న చూడాలిగా. జిల్లాలోని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద పలువురు చికిత్స పొందారు. ఆ బిల్లులకు సంబంధించి ఆసుపత్రిలో డిఎంహెచ్ఓ అన్నప్రసన్న కుమారి శనివారం తనిఖీలు చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. గత ఏడాది సిఎంఆర్ అదే సీఎం సహాయక ఫండ్ నుండి సీఎం రిలీఫ్ ఫండ్ లో జరిగిన అవకతవకలపై సిఐడి విచారణ జరిపి జిల్లా కేంద్రంలోని శ్రీసాయి ఆసుపత్రి పైన కేసు నమోదు చేశారు. దీంతో ముఖ్యమంత్రి కార్యాలయం ముందస్తుగా సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారుల జాబితా పంపి విచారణ జరపాలని డిఎంహెచ్ఓకు ఆదేశాలను పంపించింది. గత సంవత్సరం జరిగింది సీఎం రిలీఫ్ ఫండ్ లో అక్రమాలు జరిగినాయి. మరి ఫేక్ బిల్లులు పెట్టి శ్రీసాయి హాస్పిటల్ పెద్దపల్లి వాళ్ళు బిల్లులు తీసుకున్నారు అని చెప్పేసి గతంలో జరిగింది. దీనిపైన సిఐడి విచారణ కూడా జరిగింది. మరి మళ్ళీ అట్లా జరగద్దని చెప్పేసి ముందుగానే సీఎం ఆఫీస్ నుంచి వెళ్ళి డిఎంహెచ్ఓ గారికి ఆదేశాలు ఇచ్చి తనిఖీలు చేయమని చెప్తే మేడం శుక్రవారం రోజు పెద్దపల్లి పట్టణంలో వేసింది. శనివారం రోజు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో ఉన్న పలు ఆసుపత్రుల పైన తనిఖీలు చేసింది. గత అందరికీ తెలిసిన అంశాలే ఇవన్నీ, మరొకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అంశమే. గతంలో శ్రీసాయి హాస్పిటల్ పైన తనిఖీలు చేసి సీజ్ చేసిన విషయం సిఐడి విచారణ ద్వారా సీజ్ చేసిన అంశం కనబడ్డది. అదేవిధంగా గతంలో ఇదే మేడం అంటే వీరే ఈ మేడమే డిఎంహెచ్ఓ గారే మమతా హాస్పిటల్ పైన కూడా తనిఖీలు చేసిన విషయం మనకు తెలిసిందే. అదేవిధంగా ప్రస్తుతం కూడా గోదావరిఖని పట్టణంలో ఉన్న కొన్ని దవాఖానాలు, కొన్ని ఏంటి అట అంటే గోదావరిఖని పట్టణంలోని 4 ప్రైవేట్ దవాఖానాల్లో Rahul hospital, Shri Mamata hospital, Sigma hospital, Star Mount ఆసుపత్రుల్లో తనిఖీలు చేశారు. మమతా స్టార్ మౌంట్ ఆసుపత్రిలో 23-24 సంవత్సరానికి సంబంధించిన బిల్లులు అందుబాటులో ఇక్కడ మమతా హాస్పిటల్, స్టార్ మౌంట్ ఆసుపత్రిలో 23, 24 బిల్లులను తనిఖీ చేసిరు. సిగ్మా ఆసుపత్రిలో యాజమాన్యం మారడంతో బిల్లులు అందుబాటులో లేనట్టు నిర్వాహకులు పేర్కొన్నారు. రాహుల్ ఆసుపత్రి తనిఖీకి వెళ్ళగా గొడవ జరిగింది. రాహుల్ హాస్పిటల్ ఎందుకు గొడవ జరిగింది, అక్కడ ఎట్లాంటి అంశాలు చోటు చేసుకున్నాయి, మరి ఏది సిగ్మా స్టార్ మౌంట్ అదేవిధంగా మమతా హాస్పిటల్కి సంబంధించి 2023-24 సంబంధించి రికార్డులను తనిఖీలు చేసిర్రు. మరి అవి క్లియర్ గా ఉన్నాయి అన్నట్టుగానే మేడం చెప్తున్నది. తర్వాత సిగ్మా హాస్పిటల్ గురించి మాట్లాడితే సిగ్మా హాస్పిటల్లో గతంలో వేరే యాజమాన్యం ఉండేది, అందుకని ఆ బిల్లులు అందుబాటులో లేవు, మాది మేము కొత్తగా తీసుకున్నాం అని చెప్పేసి నిర్వాహకులు చెప్పిర్రు అని చెప్పిన అంశం కనబడుతుంది. ఇక ఈ మూడు హాస్పిటల్ విషయాలు పక్కన పెడితే రాహుల్ హాస్పిటల్, గోదావరిఖని పట్టణంలోని రాహుల్ హాస్పిటల్లో గొడవ జరిగిందట. ఎందుకు గొడవ జరిగింది, ఎట్లాంటి అంశం పైన గొడవ జరిగింది, మేడం వచ్చిన విషయం ఏం చెప్తున్నది, సీఎం రిలీఫ్ ఫండ్ల పైన గత ఏడాది అక్రమాలు జరిగినాయి, సిఐడి విచారణ జరిగింది. గతంలో శ్రీ సాయి హాస్పిటల్ను పైన తనిఖీలు చేయగా అక్కడ ఫేక్ ఏర్పడింది. మరి హాస్పిటల్ను సీజ్ చేసిన అంశం కూడా కనబడ్డది. మళ్ళీ ముందుగానే ఇట్లాంటి అంశాలు తెర మీదకి రావద్దు అని చెప్పేసి ప్రజాపాలనలో ఉన్న ప్రజాప్రభుత్వం అధికారులను నియమించి వాటిపై ప్రైవేట్ దవాఖానాల పైన తనిఖీ కోసం పంపించింది. మరి ఇక్కడ ఈ గొడవలు ఎందుకు జరగాల్సిన అంశం ఏమొచ్చిందో కూడా చూడాలి. ఏందట, రాహుల్ ఆసుపత్రి తనిఖీకి వెళ్ళగా గొడవ జరిగింది. ఆసుపత్రి అనుమతులు లేకపోవడంతో ఉండయి డిఎంహెచ్ఓ సీజ్ చేసేందుకు వచ్చారని ప్రచారం. అంటే మేడం నువ్వు అసలు ఏ అంశం పైన వచ్చింది, ఏ అంశం తీసుకొని వచ్చింది, సీజ్ చేశాడు అంటే సీజ్ అనగానే వచ్చిన వెంటనే తాళం వేసి సీజ్ చేసి పోరు కదా, దానికి సంబంధించిన విధి విధానాలు ఉంటాయి. ఏదైతే సీజ్ చేసి చేయాలనుకుంటున్నారో ఆ అంశాలపైన అనేక ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. డిఎంహెచ్ఓ గారికి అనేక ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్ని పాటించాలి. ముందుగా నోటీస్ ఇవ్వాలి, ఒకసారి నోటీసు, రెండోసారి నోటీసు, మూడోసారి నోటీసు, అవసరమైతే నాలుగోసారి కూడా నోటీస్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఆ తర్వాత సీజింగ్ అంశం అనేది ఉంటుంది. మేడం ఏమో సీఎం రిలీఫ్ ఫండ్ బిల్లుల పైన అక్రమాలు అన్యాయాలు జరుగుతున్నాయి, మరి ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ బిల్లుల తనిఖీ కోసము మేడంను పంపించారు. ఇక ఈ మేడం వస్తే గోదావరిఖని పట్టణంలో మేడం గతంలో కూడా వచ్చింది, ఓ దవాఖానాలో అయితే గొడవ అని చెప్పేసి చేసారు. ప్రస్తుతం రాహుల్ హాస్పిటల్లో చేయడానికి వచ్చారు. మరి ఇంకా ఏం జరిగిందట రాహుల్ హాస్పిటల్ కాడ అంటే సీజ్ చేసేందుకు వచ్చారని ప్రచారం వాళ్ళే చేసుకున్నారట. అంటే దీంతో మాజీ మేయర్ బంగి అనిల్ కుమార్ నిర్వహిస్తున్న అంటే రాహుల్ హాస్పిటల్ను గోదావరిఖని పట్టణం అంటే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు సంబంధించి మాజీ మేయర్, మాజీ ప్రథమ పౌరుడు, మాజీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మాజీ ప్రథమ పౌరుడు ఈ హాస్పిటల్ నిర్వాహకుడు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఈ ఆసుపత్రి వద్దకు హనుమాన్ నగర్ వాసులు చేరుకొని ఆసుపత్రి మూసివేయొద్దంటూ నినాదాలు చేశారు. తాను సీఎం రిలీఫ్ ఫండ్ బిల్లులకు పరిశీలనకు వచ్చానని, నిర్వాహకులు ఉంటేనే తనిఖీలు చేశానని డిఎంహెచ్ఓ పేర్కొన్నారు. అనంతరం ఆమె శ్రీ మమత ఆసుపత్రిలో తనిఖీలు జరిపారు. శుక్రవారం పెద్దపల్లిలో శ్రీజ హాస్పిటల్లో తనిఖీలు జరపగా అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ రికార్డులు అందుబాటులో లేనట్టు పేర్కొన్నారు. గతంలో సీఎం రిలీఫ్ ఫండ్ అవకతవకలపై కేసు నమోదైన శ్రీసాయి ఆసుపత్రి కూడా బిల్లుల జాబితాలో ఉంది. ఇప్పుడు ఆ ఆసుపత్రి బొమ్మినేని హాస్పిటల్ నిర్వహిస్తుండగా అవకతవకలు జరిగాయంటూ రిజిస్ట్రేషన్ సస్పెండ్ చేశారు. అయితే విచారణ జరుపుతున్నాం. డిఎంహెచ్ఓ ముఖ్యమంత్రి కార్యాలయం ఆదేశాల మేరకు సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు చికిత్స పొందిన ఆసుపత్రిలో తనిఖీలు జరుపుతున్నాం. పెద్దపల్లిలో 2 ప్రైవేట్ ఆసుపత్రుల్లో రికార్డులు అందుబాటులో లేవు. గోదావరిఖని పట్టణంలోని మమతా స్టార్ మౌంట్ లో రికార్డులు సరిగానే ఉన్నాయి. రాహుల్ ఆసుపత్రిలో తనిఖీలను అడ్డుకున్నారు. అవునయ్యా, ఇప్పుడు జిల్లా మొత్తం డిఎంహెచ్ఓ గారు చేస్తున్నారు కదా, డిఎంహెచ్ఓ గారు ఆ జిల్లాలో ఉన్న అన్ని ప్రైవేట్ దవాఖానాలు చేస్తున్నారు కదా, మరి మీకెందుకు ఇల్లు ఇబ్బంది అవుతుంది? మీరు నిజాయితీ పరులు కదా, నిజాయితీ పరులే కదా. మరి మీరు నిజంగా నిజాయితీ పరులు అయితే సీఎం రిలీఫ్ ఫండ్ బిల్లులను తనిఖీ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళని అడ్డుపడాల్సిన అవసరం ఏమున్నది? గతంలో కూడా చూసినాం మనం, గతంలో కూడా గోదావరిఖని పట్టణంలో చూసినాం, మమతా హాస్పిటల్లో స్కాన్ సెంటర్ పర్మిషన్ లేకుండా నడుస్తుంది అని చెప్పేసి చెప్పారు. ఆ విషయమై తనిఖీకి వస్తే అక్కడ కూడా అడ్డుకున్న పరిస్థితులు కనబడ్డాయి. ఇక ఇప్పుడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో మరి మమతా హాస్పిటల్ గతంలో తనిఖీలు జరిగిన మమతా హాస్పిటల్ కు సంబంధించిన రికార్డులు సరిగానే ఉన్నాయి, స్టార్ మౌంట్ కు సంబంధించిన రికార్డులు సరిగానే ఉన్నాయి. మరి వాళ్ళెందుకు సహకరించారు, తమరెందుకు సహకరిస్తలేరో ఆ హాస్పిటల్ నిర్వాహకులు రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పుర్రు, ఎందుకు వచ్చిన వాళ్ళని అడ్డుకున్నాము అంటే మీకు అనుమతులు లేవని చెప్పేసి అడ్డుకున్నారా, లేకపోతే మీ దగ్గర బిల్లులు ఫేక్ అని చెప్పేసి మీరు అడ్డుకున్నారా అంశాన్ని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేయరు నిజంగానే. ఎందుకంటే మీరు గౌరవ హోదా, డాక్టర్ అంటే ఒక గౌరవ హోదా, మరి ఆ హోదాను దిగజార్చుకునే పరిస్థితులకు తీసుకుపోవద్దు. ఇది నిజమే. ఎందుకంటే రాహుల్ హాస్పిటల్ గోదావరిఖని డాక్టర్ బంగి అనిల్ కుమార్ సార్, మాజీ మేయర్, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు సంబంధించిన మాజీ మేయర్, సార్కి అన్ని తెలిసిన అంశాలే. మరి సారు ఉన్నత పదవిలో ఉన్నప్పుడు, అదే విధంగా ఉన్నత పదవి నుండి పదవి కాలం ముగిసిన తర్వాత కూడా ఒక ఉన్నత స్థాయి ఉన్నట్టుగానే, ఎందుకంటే ప్రస్తుతం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించి ఎన్నికలు జరగలేదు కాబట్టి ఆపద్ధర్మ మేయర్ అనుకోవచ్చు, లేదంటే మాజీ మేయర్ కాబట్టి ఏ అంశాన్నైనా కూడా మాజీ మేయర్ దృష్టికి తీసుకుపోయే అవసరం ఉంటుంది. ఎందుకంటే పట్టణానికి ప్రథమ పౌరుడు కాబట్టి. మరి ప్రథమ పౌరులే గిట్లా అంశాలను చేస్తే మిగతా వాళ్ళు ఎట్లాంటి అంశాలను తీసుకోవాల్సి ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి అనిల్ కుమార్ సార్. నిజంగానే మేడం ఏం చెప్తున్నది ఇక్కడ? మేడం చెప్పిన అంశం ఏంది? సీఎం రిలీఫ్ ఫండ్లో అవకతవకలు గతం నుంచి జరిగినాయి. ప్రస్తుతం కూడా మాకు సీఎం కార్యాలయం నుంచి, అంటే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మాకు తనిఖీలు చేయమని ఆర్డర్స్ వచ్చినాయి. అదే విధంగా కలెక్టర్ గారికి వచ్చినాయి ఆదేశాలు. కలెక్టర్ గారు ఇచ్చిన అంశాలు, కలెక్టర్ చెప్పిన ఆదేశాలు, అదే విధంగా ముఖ్యమంత్రి గారు కార్యాలయం నుంచి పంపిన ఆదేశాల ప్రకారంగా మేము సీఎం రిలీఫ్ ఫండ్ల గురించి వచ్చినాం. మేము ఆ విషయంకి వచ్చినాం, మీ దవాఖాన సీజ్ చేయడానికి రాలేదు. మరి అనుమతులు లేనప్పుడు, మీకు ఇంత భయం ఉన్నప్పుడు ముందుగా అనుమతులు తీసుకుంటే అయిపోతాయి కదా సారు అనుమతులు తీసుకుంటే అయిపోతాయి కదా. మరి అనుమతులు తీసుకొని దవాఖాన నడిపిస్తే అయిపోతుంది. సీఎం రిలీఫ్ ఫండ్ల గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు. అంటే చెప్పకనే మా దగ్గర ఇవి లేవు అని చెప్పేసి వాళ్ళే చెప్పుకున్న అంశాలు కనబడుతున్నాయి తప్ప వేరే అంశాలు కనబడతలేవు. ఇక ఇంకొక హాస్పిటల్ ఏది? సిగ్మా దవాఖానా. సిగ్మా దవాఖానకు సంబంధించి కూడా రికార్డులు లేవు గతంలో. అంటే మీరు కూడా ఆ నిర్వాహకులను కూడా చెప్తున్నాం, వాళ్ళకు కూడా ప్రజల తరపున, అదే విధంగా ఒక సామాన్య పౌరునిగా చెప్తున్నాం, సిగ్మా హాస్పిటల్ అయినా, రాహుల్ హాస్పిటల్ అయినా, స్టార్ మౌంట్ అయినా, ఏ మమతా హాస్పిటల్ అయినా, గోదావరిఖని పట్టణంలో ఉన్న ప్రైవేట్ దవాఖానాలు ఏవైనా కూడా మీరు దేవుళ్ళు, నిజంగా డాక్టర్లు దేవుళ్ళతో సమానం, దేవుళ్ళే. మరి మీరే తప్పుల తడకలు రికార్డులలో, అదే విధంగా రికార్డులు లేకుండా పోవడము, ఇట్లాంటి అంశాలను తెర మీదకి తీసుకురావడం చాలా తప్పు. అందుకనే నిర్వాహకులు కానీ డాక్టర్లు కానీ ఎవరైనా కూడా ప్రభుత్వానికి సంబంధించి మీరు మాకు చెప్పాల్సిన అంశాలు ఏది, మీరు ప్రభుత్వంతో ఇట్లా ఉండాలి, లేదంటే చికిత్సకు వచ్చినప్పుడు కొన్ని అంశాలు మీరు మాకు చెప్పాల్సి ఉంటుంది. సామాన్య ప్రజలకు తెలియపరచాల్సిన అంశాలు ఉంటాయి. డాక్టర్లు కావచ్చు, హాస్పిటల్ నిర్వాహకులు కూడా కావచ్చు, ఎవరైనా కూడా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరిధిలో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ మీరే అనుమతులు లేకుండా ఉండడం, మీరే ఏదో ప్రచారం చేసుకోవడం, మీకు మీరే ప్రచారం చేసుకోవడం. ఇక్కడ ఏంది, సీఎం రిలీఫ్ ఫండ్ అంశాల కోసం మేడం వస్తే మీరేం చెప్తున్నారు? సీజ్ చేయడానికి వచ్చారు. సీజ్ చేయడానికి రాలేదని మేడం ప్రెస్ మీట్ లో చెప్తున్నది. మరి అంశం కూడా ఆలోచన చేయాలి, మేడం ఎందుకు వచ్చిర్రు, ఆ అధికారులు ఏ విషయంలో వచ్చిర్రు, ఏ అంశాల కోసం వచ్చిర్రు ఇక్కడికి అన్న అంశాలను కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా రాహుల్ హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ బంగి అనిల్ కుమార్ సార్కి చెప్పేది ఏంటంటే, సార్ అది అనుమతి లేదని చెప్పేసి మీరెందుకు అధికారుల దగ్గర భయపడాల్సిన అవసరం, మీరెందుకు అధికారుల దగ్గర భయపడాల్సిన అవసరం లేదు కదా. మీరు ఆ దవాఖానకు సంబంధించి ఆ అనుమతి లేదో తీసుకోరు. నిజమే చెప్తున్నాం, ఎందుకంటే మా పట్టణానికి సంబంధించి ప్రథమ పౌరుడి హోదాలో ఉన్నప్పుడు మీరు ప్రథమ పౌరుడి హోదా నుండి ప్రస్తుత పదవికాలం ముగిసింది కావచ్చు, కానీ ప్రస్తుతం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు మీరే ప్రథమ పౌరుడు కాబట్టి మీరు మీ యొక్క పరిస్థితులు ఇట్లయితే మా పట్టణానికి అంటే గోదావరిఖని పట్టణంలో ఉన్న ప్రజలందరికీ ఇదే అవమానం అనే చెప్పుకోవాలి, అవమానం అనే చెప్పుకోవాలి. ఇక్కడ ఏ పార్టీల గురించి కానీ ఏ రాజకీయ అంశాలను గురించి కానీ మనం మాట్లాడాల్సుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం చెప్పేది ఏంది, మన పట్టణానికి సంబంధించిన ప్రథమ పౌరుడు లేదా మాజీ ప్రథమ పౌరుడు, ఆపద్ధర్మం కింద తీసుకుంటే ప్రథమ పౌరుడు అవుతాడు, లేదంటే మాజీ ప్రథమ పౌరుడు అవుతాడు. ఏమైనా కూడా మీరు మాకు అంశాలని చెప్పాల్సి ఉంటుంది. ఒక సంస్థను స్టార్ట్ చేస్తే బిడా మీరు ఈ అంశాలపైన ఇట్లా ఉంటుంది, ప్రభుత్వం కార్పొరేషన్లో ఇట్లా తీసుకోవాలి, ఈ అంశాలు ఉంటాయి అన్న అంశాలు మీరు మాకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కానీ మీరే ప్రభుత్వ అనుమతులు లేకుండా దవాఖానాలు నడుపుతారు అంటే మీకు ఇక మీకే మీ విజ్ఞతకే వదిలేయాలి ఈ అంశాన్ని. లేదు అంటే మీరు మీకు అన్ని అనుమతులు ఉన్నాయి, మేము పర్ఫెక్ట్ గానే ఉన్నాం అనుకుంటే ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి అందరికీ చెప్పుర్రి, అందరికీ అధికారులకు చెప్పుర్రి, నాయకులకు చెప్పుర్రి, ఇంకా ప్రజలందరికీ తెలియపరచుర్రి, నిజంగా మన రాహుల్ హాస్పిటల్ ఇట్లా ఉంది, ఇట్లాంటి అంశాలు ఉన్నాయి మన దవాఖానాలో అని చెప్పేసి చెప్పుర్రి. ఇది బాగుంటది. ఎందుకంటే మీకే ప్రత్యేకంగా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే మీరు మాజీ మేయరు గోదావరిఖని పట్టణానికి, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కు, కాబట్టి మీరే చెప్పాల్సిన అవసరం ఉంటది. ఇక ఈడ బస్తీ వాసులు కావచ్చు, ఆ ప్రాంత వాసులు కావచ్చు, సరే డాక్టర్ పైన అభిమానం ఉన్నోళ్ళు కావచ్చు, డాక్టర్ సేవలను గుర్తించిన వాళ్ళు కావచ్చు, అనేక రకాలుగా ఉంటారు. ఒక డాక్టర్ పైన అనేక రకాలుగా ఉంటాయి. గోదావరిఖని పట్టణంలో గతంలో ఒక డాక్టర్ ఉన్నాడు, రూపాయి డాక్టర్ అని పేరు పొందిన డాక్టర్ కూడా ఉన్నాడు. అదే విధంగా 100 రూపాయల డాక్టర్, ప్రజా సేవలు చేసే డాక్టర్ అని కూడా ఉన్నాడు. అంటే ఎవరు అనేది మీకు ఆ అంశాలు ప్రజలందరికీ తెలుసు. అంటే ఎవరికి ఆపద వచ్చినా కూడా ప్రజలు మీ దగ్గరకు వచ్చే అంశాలు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన అనుమతులు ఏవైనా ఉంటే క్లియర్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి. వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమైనా చేసుకోండి, ప్రభుత్వ అధికారులు వచ్చి మీ దవాఖానాల మీద ఎంతైనా తనిఖీలు చేసుకోండి. మీ అందరికీ మీరు నిజాయితీ పరులని మీరు నమ్మినప్పుడు, ప్రజలు నమ్మినప్పుడు ప్రజలు మీ వెంట ఉంటారు. ఈ అంశాలను మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఎంతైనా ఉందని మీకు మరొకసారి మా ఛానల్ ద్వారా ప్రజలందరి తరపున రాహుల్ హాస్పిటల్ యాజమాన్యానికి తెలుపుతున్నాం. ఇక మిగతా దవాఖానాలు ఏది అయినా కూడా డాక్టర్లు అనేవాళ్ళు దేవుడితో సమానం. మరి ప్రజలను మోసం చేసే పరిస్థితులలోకి పోకుర్రి. నిజమే, గతంలో జరిగిన అంశాలు పక్కన పెట్టుర్రి, గతం గత ప్రస్తుత అంశాల గురించి మాట్లాడుతున్నాం. ఏదైనా విషయం జరిగితే ఏ విషయంలో అయినా కూడా దోపిడీలు అంటే గతంలో చూసినాం, మెడికల్ మాఫియా అని, ల్యాబ్ మాఫియా అని, ఇట్లాంటి అంశాలు లేకుండా చూడుర్రి గోదావరిఖని పట్టణంలో. మీరు అందరూ కలిసి గోదావరిఖని పట్టణంలో ఉన్న ప్రజలందరి ఆరోగ్యాల కోసం సేవలు అందిస్తున్న వాళ్ళు, మరి మీరు కూడా ఇట్లనే మీరే తప్పులు చేస్తే ప్రజలకు చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. నిజంగా ఒక ఉన్నత విద్యను అభ్యసించిన వాళ్ళు ఇట్లాంటి అంశాలు చేయడం చాలా బాధాకరం. కాబట్టి మీరు నిర్వాహకులైనా డాక్టర్లైనా ఎవరైనా కూడా ప్రభుత్వానికి సంబంధించిన రికార్డు పరిశీలనలు ఇంకేమైనా ఉంటే సంబంధించిన అంశాలు అన్నీ మీరు ఆ దవాఖానకు సమకూర్చుడు. ఇట్లాంటి అంశాలను మరొకసారి గోదావరిఖని పట్టణంలో పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలందరి తరపున మిమ్మల్ని కోరుతున్నాం. ఇది ప్రజా.